H-bomb is, is coming. The Chief Election Commissioner of India is protecting the people who have destroyed Indian democracy.
ನಾ ಅರ್ಜಿ ಹಾಕಿಲ್ಲ, ನನಗೆ ಅದಕ್ಕೆ ಸಂಬಂಧ ಇಲ್ಲ. ಅದು ಯಾರು ಹೊಟ್ಟೆ ಕಿಚ್ಚಿಗೆ ಯಾರು ಏನು ಹಾಕ್ಯಾರ ಅನ್ನೋದು ನನಗೆ ಗೊತ್ತಾಯಿಲ್ಲ.
మిత్రులారా, లోక్సభలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడు Rahul గాంధీ ఇవాళ vote chori రెండో ఘట్టాన్ని ప్రకటించారు. దాదాపు ఇరవై నిమిషాలు ఇంగ్లీష్లో, ఇరవై నిమిషాలు హిందీలో జరిగిన పత్రికా సమావేశంలో Rahul Gandhi vote చోరీకి సంబంధించిన మరొక కోణాన్ని, ఓటర్ల లిస్టు నుంచి కొంతమంది ఓటర్ల పేర్లు తొలగించడం, ఓటర్ల లిస్టులోకి కొంతమంది ఓటర్ల పేర్లు చేర్చడం ఎట్లా జరుగుతుంది అనే ప్రక్రియను, పద్ధతిని చెప్పారు.
In election after election, someone, some force, some group of people has been systematically targeting millions of voters for deletion across India.
మొట్టమొదటిది కర్ణాటకలోని అలంద్ శాసనసభ నియోజకవర్గంలో ఆరు వేల పద్దెనిమిది ఓట్లు తొలగించబడ్డాయి. మామూలుగా ఓట్లు తొలగించడానికి కానీ ఓట్లు చేర్చడానికి కానీ ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్ మీద ఆన్లైన్లో ఫామ్ సెవెన్ అనేది ఉంటుంది. ఆ ఫామ్ సెవెన్ను ఆఫ్లైన్ అయినా నింపొచ్చు, అంటే మామూలు కాగితం మీదనైనా నింపొచ్చు, లేదా ఆన్లైన్లో నింపవచ్చు. దానికి ఒక పద్ధతి, ప్రక్రియ ఉంది. నింపిన ఫారాన్ని బట్టి, అందులో ఇచ్చిన వివరాలను బట్టి బూత్ లెవెల్ ఆఫీసర్ పరిశీలించి ఆ వివరాలన్నీ సరైనవా కాదా తెలుసుకుని అప్పుడు డిలీట్ చేయాలి. కానీ మొత్తానికి ఈ పద్ధతి అంతా జరిగిందో లేదో తెలియదు. అలంద్ నియోజకవర్గంలో ఆరు వేల పద్దెనిమిది ఓట్లు తొలగించబడ్డాయి.
Somebody tried to delete six thousand eighteen votes.
ఈ తొలగించబడ్డ ఓట్లు కూడా చాలా యాదృచ్ఛికంగా బయటపడింది. అసలు ఇట్లా ఓట్లు తొలగించబడుతున్నాయి అనే విషయమే చాలామందికి తెలియదు. ఒక బూత్ లెవెల్ ఆఫీసర్, ఎన్నికల బాధ్యతలలో ఉన్న ఆఫీసర్, తన సమీప బంధువు ఓటు తొలగించబడింది అని గుర్తించారు. ఆమె వెంటనే ఆ సమీప బంధువు పేరు ఎవరు తొలగించారా అని చూశారు. చూస్తే పక్కింటి వారు తొలగించినట్టుగా ఉంది. ఆమె వెంటనే వెళ్ళి ఆ పక్కింటి వారిని అడిగింది. ఆ పక్కింటి వారు అసలు ఓటర్ జాబితాలో నుంచి పేరు తొలగించడం అంటే ఏమిటో తెలియదు, నేనెవరి పేరు తొలగించలేదు, ఎట్లా తొలగించబడిందో తెలియదు అన్నారు. ఈ ఆధారాన్ని పట్టుకొని తవ్వుతూ తవ్వుతూ పోతే ఎవరో ఒకరు ఓటర్ల జాబితాలో నుంచి ఓటర్ల పేరు తొలగించే ప్రక్రియను హైజాక్ చేస్తున్నారు.
Neither did the person deleting the vote know, nor did the person whose vote was deleted know. Some other force Hijacked the process.
ఈ తొలగించడానికి ఏ సాధనాలు వాడుతున్నారు అని కూడా పరిశోధించారు. మొట్టమొదటిది, ఎవరి పేరైనా తొలగించమని చెప్పాలంటే తాను స్వయంగా ఓటర్ అయి ఉండాలి. కొందరి ఓటర్ల పేర్ల మీద, తప్పుడు పేర్ల మీద ఇంపర్సనేటింగ్ అంటారు, వాళ్ళ పేరు ఉపయోగించుకొని దుర్వినియోగం చేసి ఈ ఓట్ల తొలగింపు జరుగుతుంది. ఎవరి పేరు మీదనైతే ఈ తొలగింపు జరిగిందో వాళ్ళు ఎప్పుడూ ఫామ్ నింపలేదు, ఎప్పుడూ ఫామ్ చూడలేదు. రెండో విషయం, ఇది ఒక సాఫ్ట్వేర్ను ఉపయోగించి ఆటోమేటిక్గా జరిగిపోతున్న ప్రక్రియ. రాయబడిన ప్రోగ్రాం ఆధారంగా పేర్లు తొలగించబడుతున్నాయి. కర్ణాటకలోని ఓట్లు, అలందులోని ఓట్లు కనీసం ఆరు ఏడు వేరువేరు రాష్ట్రాల ఫోన్ల నుంచి తొలగించబడ్డాయి. అంటే ఆయా ఫోన్ నెంబర్లను వాడి, ఆయా ఫోన్ నెంబర్లను దుర్వినియోగం చేసి ఈ ఓట్ల తొలగింపు జరిగింది. ఇది Rahul గాంధీ ఇవాళ ప్రధానంగా అలంద్ ఓట్ల తొలగింపు గురించి చెప్పారు. తొలగించబడిన ఓట్లలో ఎక్కువ కాంగ్రెస్ ఓట్లే అని ఆయన ఆరోపణ కూడా చేశారు. ఆ ఆరోపణలో సత్యాసత్యాలు ఎట్లా ఉన్నప్పటికీ వాస్తవంగా కొంతమంది ఓటర్ల పేర్లను ఆ ఓటర్లకు సమాచారం లేకుండా, తొలగించమని అడిగిన వారికి కూడా సమాచారం లేకుండా తొలగించబడ్డాయి. ఈ ఆరోపణ తర్వాత ఆయన ఇంకా వివరాల్లో కూడా వెళ్ళారు. ఉదాహరణకు గోదాబాయ్ అనే ఒక ఓటరు పేరు మీద పన్నెండు మంది ఓట్లు తొలగించమని అప్లికేషన్లు వచ్చాయి. ఈ పన్నెండు ఓట్లు తొలగించబడ్డాయి. ఆ తర్వాత మరికొన్ని ఓట్లు, మరికొన్ని పేర్లు తొలగించడానికి ప్రయత్నం జరుగుతుండగా అది ఆపివేయబడింది. ఈ గోదాబాయి ఎవరు అని పరిశోధించి ఆ గోదాబాయిని కూడా లొకేట్ చేశారు. ఇవాళ ప్రెస్ కాన్ఫరెన్స్లో ఆ గోదాబాయి కూడా వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడింది.
ఇಲೆಕ್ಷನ್ ಟೈಮಿಗೆ ನಾ ಅರ್ಜಿ ಹಾಕಿಲ್ಲ, ನನಗೆ ಅದಕ್ಕೆ ಸಂಬಂಧ ಇಲ್ಲ. ಅದು ಯಾರು ಹೊಟ್ಟೆ ಕಿಚ್ಚಿಗೆ ಯಾರು ಏನ ಹಾಕ್ಯಾರ ಅನ್ನೋದು ನನಗೆ ಗೊತ್ತಾಯಿಲ್ಲ.
ఆమెకు అరవై మూడు సంవత్సరాల వయసు. ఓటర్ల జాబితా నుంచి ఒకరి పేరు తొలగించడానికి ఏ ఫామ్ నింపాలో ఏమీ తెలియదు. నేను అటువంటి పని ఎప్పుడూ చేయలేదు, కానీ నా పేరు మీద పన్నెండు ఓట్లు తొలగించబడ్డాయని అంటున్నారు అని ఆమె చెప్పింది. ఈ పన్నెండు పేర్లు తొలగించడానికి గోదాబాయి పేరు వాడుకొని మామూలుగా ఆన్లైన్లో చేయగానే ఓటీపీ వస్తుంది. ఈ ఓటీపీ పన్నెండు వేరు వేరు ఫోన్లకు వచ్చింది. ఈ పన్నెండు వేరు వేరు ఫోన్లు వేరు వేరు రాష్ట్రాల్లో ఉన్నాయి. ఈ ఫోన్ నెంబర్లు ఎవరివి? ఈ ఫోన్ నెంబర్లను ఎవరు ఆపరేట్ చేశారు? ఈ ఫోన్ నెంబర్లను ఎక్కడి నుంచి ఆపరేట్ చేశారు? ఈ ఫోన్ నెంబర్లకు ఓటీపీలు ఎట్లా జనరేట్ అయ్యాయి? ఇవి తేల్చుకోవలసి ఉంది. ఇది మాత్రమే కాదు, ఇంకొక ఉదాహరణ కూడా ఇచ్చారు. సూర్యకాంత్ అనే ఒక వ్యక్తి ఉన్నారు. పద్నాలుగు నిమిషాలలో పన్నెండు ఫారాలు నింపి పన్నెండు పేర్లను తొలగించారు. సూర్యకాంత్ తొలగించిన పన్నెండు పేర్లలో బబితా చౌదరి అనే ఒక అమ్మాయి, ఒక ఓటర్ కూడా ఉన్నారు.
ఆ బబితా చౌదరిని, సూర్యకాంత్ను, సూర్యకాంత్తో పాటు ఆ నియోజకవర్గ శాసనసభ్యుడైన కాంగ్రెస్ శాసనసభ్యుడిని కూడా ఇవాళ ప్రెస్ కాన్ఫరెన్స్ వేదిక మీదకి తీసుకొచ్చారు. అక్కడ సూర్యకాంత్ను నేరుగా అడిగారు, నీ పేరు మీద పన్నెండు ఓట్లు తొలగించబడ్డాయి, నీ పక్కనే ఉన్న బబితా చౌదరి ఓటు కూడా నీ పేరు మీద తొలగించబడింది, దీనికి నువ్వేమంటావు? నాకు అసలు ఆ ఫామే తెలియదు, నేను ఎప్పుడూ ఓట్ల తొలగింపు చేయలేదు అని ఆయన కన్నడంలో చెప్పాడు. దానికి ఆ శాసనసభ్యుడు హిందీ అనువాదం చేసి చెప్పారు. మరొక ఉదాహరణ ఉన్నది. నాగరాజ్ అనే ఒక వ్యక్తి రెండు ఓట్ల తొలగింపు కోసం అప్లికేషన్లు దాఖలు చేశాడు. రెండు అప్లికేషన్లు ముప్పై ఆరు సెకండ్లలో దాఖలు చేశాడు. నిజానికి ఫామ్ సెవెన్ మీరు ఎవరైనా వెబ్సైట్ మీదకి వెళ్ళి చూడవచ్చు. దానిలో అనేక కాలమ్స్ ఉంటాయి. అవన్నీ నింపడం పది నిమిషాలు, పదిహేను నిమిషాలు, ఇరవై నిమిషాలు తీసుకునే పని. కానీ రెండు ఫామ్స్ను ముప్పై ఆరు సెకండ్లలో నింపాడు.
Try and fill. And I ask the youth of India, try it. Try and fill the form, two forms, in thirty-six seconds.
Election commission website ప్రకారమే ఈ తొలగింపు అప్లికేషన్ ఫారాలు ఉదయం నాలుగు గంటల ఏడు నిమిషాలకు రెండు ఫారాలు దాఖలయ్యాయి. ఈ వ్యక్తి ఉదయం నాలుగు గంటల ఏడు నిమిషాలకు లేచి ఇద్దరు ఓట్లను తొలగించడానికి ఇంత కృషి చేశాడు. ఇది చెప్తూ Rahul గాంధీ ఏమన్నారంటే, ఇది ఎవరో ఒక వ్యక్తి చేసినది కాదు, ఇది ఏదో ఒక సిస్టమ్ నుంచి జరిగినది కాదు, ఒక వ్యక్తి కాకుండా ఒక కాల్ సెంటర్ లాంటిది చేసిన పని, ఒక సాఫ్ట్వేర్ను ఉపయోగించి చేసిన పని. సాఫ్ట్వేర్ను ఉపయోగించి అని ఎందుకు చెప్తున్నామంటే, ఓటర్ల పేర్లను తొలగించడానికి అప్లికేషన్లు పెట్టిన వ్యక్తుల ఓటర్ల పేర్లు చూశారు. అందరూ కూడా వాళ్ళ వాళ్ళ జాబితాలలో serial number one, serial number one, serial number one, serial number one అని ఉంది ఆయా బూత్లలో. అంటే సాఫ్ట్వేర్కి ప్రతి బూత్ పోలింగ్ జాబితాలో నుంచి సీరియల్ నెంబర్ వన్ తీసుకొని ఆ ఓటర్ను ఓట్లు తొలగించే, పేర్లు తొలగించే అప్లికేషన్లు పెట్టే వ్యక్తిగా మార్చండి అని సాఫ్ట్వేర్ ప్రోగ్రాం రాశారన్నమాట. ఈ ఆటోమేటెడ్ ప్రోగ్రాం ద్వారా ప్రతి బూత్ నుంచి ఒక ఓటర్ను తీసుకొని ఆ ఓటర్ ద్వారా ఇతర ఓటర్ల పేర్లు తొలగించే ప్రయత్నం చేశారు. ఓటు తొలగించబడడానికి ఆ ఓటర్ చనిపోయారు అని ఎవరైనా సమాచారం ఇవ్వచ్చు, ఆ ఓటర్ ఊళ్ళో లేరు, శాశ్వతంగా వెళ్ళిపోయారు అని ఎవరైనా ఇవ్వచ్చు, లేదా ఆ ఓటర్కు రెండు ఓట్లు ఉన్నాయి అని ఎవరైనా ఇవ్వచ్చు. కానీ ఎక్కడో కర్ణాటకలోని ఒక శాసనసభలోని ఓటర్ల గురించి కేరళ నుంచి, ఉత్తరప్రదేశ్ నుంచి ఎందుకు పేర్లు తీసేయమని అప్లికేషన్లు పెడతారు, దరఖాస్తులు పెడతారు అంటే ఖచ్చితంగా ఇది ఎక్కడో కాల్ సెంటర్లో నుంచి జరిగింది అని Rahul గాంధీ ప్రకటించారు.
That this was done in a centralized manner and it was done at scale. This was not done in a, you know, at a worker level, this was done at a call center level.
అక్కడితో కూడా అయిపోలేదు. ఎక్కువ ఓట్ల తొలగింపులు జరిగినవన్నీ కాంగ్రెస్కు కంచు కోటలుగా ఉన్న పది బూత్లలోనే జరిగాయి. రెండు వేల పద్దెనిమిది ఎన్నికలలో ఈ బూత్లలో పది బూత్లలో ఎనిమిది బూత్లలో కాంగ్రెస్ గెలిచింది. వాటిని ఎంచుకుని ఓట్ల తొలగింపు చేశారు అని కూడా చెప్పారు. ఇక్కడితో కూడా ఈ వ్యవహారం అయిపోలేదు. ఇది బయటపడింది కాబట్టి ఒకళ్ళిద్దరు ప్రయత్నిస్తుండగానే దొరికిపోయారు కాబట్టి ఎఫ్ఐఆర్ దాఖలైంది. ఈ కేసు కర్ణాటక సిఐడి దర్యాప్తు చేస్తుంది. ఎన్నికలు జరిగిన తర్వాత మరుసటి నెలనే వెంటనే ఇది గుర్తించగానే కేసు పెట్టగానే కర్ణాటక సిఐడి కేంద్ర ఎన్నికల కమిషన్కు ఉత్తరం రాసింది. ఏ ఐపీ అడ్రస్ నుంచి ఫామ్ దాఖలైంది, ఐపీ అడ్రస్ ఇవ్వవలసింది. రెండు, డివైస్ డెస్టినేషన్ పోర్ట్ అంటారు. ఈ అప్లికేషన్ ఎక్కడి నుంచి దాఖలైందో ఆ డివైస్ డెస్టినేషన్ పోర్ట్ ఇవ్వండి. మూడు, ఓటీపీ ఏ నెంబరుకు పోయింది, ఓటీపీ ఎవరు చెప్పారు, ఆ ఓటీపీ ట్రైల్ వివరాలు, ఓటీపీ వెళ్ళిన వివరాలు ఇవ్వండి. ఇవి ఇస్తే మా కేసు దర్యాప్తు ముందుకు సాగుతుంది అని రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో ఉత్తరం రాస్తే పద్దెనిమిది నెలల పాటు నెల నెల రాస్తూ ఉంటే ప్రతి నెల మీకు గత నెల ఉత్తరం రాశాము, దానికి జవాబు రాయలేదు, జవాబు పంపించండి అని సిఐడి కేంద్ర ఎన్నికల సంఘానికి గడిచిన పద్దెనిమిది నెలల్లో సెప్టెంబర్ ఇరవై ఐదు నాటికి పద్దెనిమిది ఉత్తరాలు చేరాయి. ఒక్క ఉత్తరానికి కూడా కేంద్ర ఎన్నికల కమిషన్ జవాబు ఇవ్వలేదు. మధ్యలో ఒకసారి ఒక జవాబు లాంటిది రాసింది, కానీ అడిగిన వివరాలు అందులో లేవు. అది మాత్రమే కాదు, కర్ణాటక రాష్ట్ర ఎన్నికల కమిషన్ కూడా మా రాష్ట్రంలో ఈ కేసులు దాఖలై ఉన్నాయి కాబట్టి సిఐడికి వివరాలు ఇవ్వండి అని ఉత్తరం రాసింది. దానికి కూడా జవాబులు లేవు. కేంద్ర ఎన్నికల సంఘం జవాబు ఇవ్వలేదు కనుక ఇందుకు బాధ్యులు కేంద్ర ఎన్నికల కమిషనర్ జ్ఞానేష్ కుమారే అని మేము ఆరోపిస్తూ ఉన్నాము.
That Gyanesh Kumar is protecting the people who are doing this.
కనుక వారం రోజుల లోపల ఇప్పటికైనా ఈ వివరాలు ఇవ్వండి, ఈ కేసు దర్యాప్తును మేము ముందుకు తీసుకుపోతాము, ఎక్కడ జరిగిందో ఇది బయట పెడతాము, ఎక్కడ జరిగిందో మాకు కొన్ని అనుమానాలు ఊహలు ఉన్నాయి, కానీ పద్ధతి ప్రకారం దర్యాప్తు జరపాలి కాబట్టి అవి ఇవ్వండి అన్నారు. వీటితో పాటు అదనంగా ఇదంతా తొలగింపుకు సంబంధించిందైతే చేర్పులకు సంబంధించి కూడా మరొక ఉదంతం ఇచ్చారు. మహారాష్ట్రలోని రాజూరా నియోజకవర్గంలో ఆరు వేల ఎనిమిది వందల యాభై ఓట్లు అదనంగా చేర్చడం జరిగింది. ఈ చేర్చిన ఓట్లు కూడా ఎవరి పేర్లైతే ఈ జాబితాలో చేర్చారో వారెవరికి తమ పేర్లు జాబితాలో చేర్చినట్టు తెలియదు. పేర్ల స్థానంలో ఎక్స్ఎక్స్ బీబీ జెడ్జెడ్ అని ఉంది, తండ్రి పేరు స్థానంలో ఎక్స్ఎక్స్ పీజీ అని ఉంది.
ఊరు అడ్రస్ స్థానంలో ఎక్స్ఎక్స్పీజీ అని ఉంది. కేవలం ఆరు వేల ఎనిమిది వందల యాభై దొంగ ఓట్లు జాబితాలకు ఎక్కాయి. అవి ఎవరికి పడ్డాయో తెలియదు. ఇటువంటి పనే కర్ణాటకలో జరిగింది, ఇటువంటి పనే మహారాష్ట్రలో జరిగింది, ఇటువంటి పనే హర్యానాలో జరిగింది, ఇటువంటి పనే ఉత్తరప్రదేశ్లో జరిగింది. ఇది ఒక పార్టీకి సంబంధించిన వ్యవహారం కాదు, ఎన్నికల సంఘానికి సంబంధించిన వ్యవహారం కూడా కాదు. నిజానికి ప్రతిపక్ష పార్టీగా మా పని రాజ్యాంగ పరిరక్షణ కాదు. రాజ్యాంగ పరిరక్షణ కేంద్ర సంస్థల బాధ్యత, కేంద్ర ఎన్నికల సంఘం బాధ్యత, కోర్టుల బాధ్యత. వాళ్ళు ఆ పని చేయడం లేదు కాబట్టి మేమొచ్చాము. ఇది రాజ్యాంగ ఉల్లంఘన. ఈ రాజ్యాంగ ఉల్లంఘన, ఈ రాజ్యాంగ ధిక్కారం జరిగితే యువ ఓటర్ల భవిష్యత్తు ప్రమాదంలో పడనున్నది. ఓటర్ల తొలగింపు ద్వారా, ఓటర్ల చేర్పు ద్వారా ప్రత్యేకించి దళిత, ఆదివాసీ, మైనారిటీ, మహిళ, ఓబీసీ వర్గాల ఓట్లు కొల్లగొడుతున్నారు, చోరీ చేస్తున్నారు. ఈ చోరీ ఉద్దేశపూర్వకంగా కేంద్రీకృత పద్ధతిలో సాఫ్ట్వేర్ ఉపయోగించి జరుగుతోంది. దీనికి ఇప్పటికైనా కేంద్ర సంస్థలు జవాబు చెప్పాలి, రాజ్యాంగ పరిరక్షణ మీ బాధ్యత అని గుర్తించాలి అని ఆయన ఇవాళ పత్రికా సమావేశంలో అన్నారు. చాలా ఆశ్చర్యకరంగా ఈ పత్రికా సమావేశం పూర్తయిందో లేదో కొద్ది నిమిషాల లోపలే కేంద్ర ఎన్నికల సంఘం ఒక ఖండన ప్రకటన జారీ చేసింది. ఇదంతా ఇన్కరెక్ట్ అండ్ బేస్లెస్, ఇదంతా అసత్యము, నిరాధారము. ఆయన చూపెట్టిన ఒక గోదాబాయి ఉన్నారు, ఒక సూర్యకాంత్ ఉన్నారు, ఆయన ఓటర్ల జాబితాలు చూపెట్టారు. వాటిని అన్నిటినీ ఒక్క మాటతో కొట్టిపారేశారు. ఆన్లైన్ అప్లై చేయవచ్చు, కానీ ఆన్లైన్ తర్వాత చాలా ప్రక్రియ ఉంటుంది తొలగించడానికి, చేర్చడానికి. Rahul గాంధీ చెప్పినట్టుగా ఆన్లైన్లో ఎవరు తొలగించలేరు అని కూడా అన్నారు. కానీ ఓట్ల తొలగింపు ఒక వాస్తవం. ఓట్ల తొలగింపు జరిగిందంటే బహుశా ఆ తర్వాతి ప్రక్రియలు బూత్ లెవెల్ ఆఫీసర్ పర్యవేక్షణ, బూత్ లెవెల్ ఆఫీసర్ ఆమోదం కూడా జరిగే ఉండవచ్చు. కనుక vote chori ఆగస్టు ఏడు పత్రికా సమావేశంలో చెప్పిన దానికన్నా మించి ఇంకా విస్తృతంగా ఉంది అని ఇవాళ సెప్టెంబర్ పద్దెనిమిది పత్రికా సమావేశం చెప్తూ ఉంది. ఇక్కడితో కూడా అయిపోలేదు. ఈ పత్రికా సమావేశం ప్రారంభంలోనే Rahul Gandhi హైడ్రోజన్ బాంబ్ అని ప్రారంభించి హైడ్రోజన్ బాంబు ఇవాళ వేయడం లేదు, నేను హైడ్రోజన్ బాంబు వేస్తాను, ఓట్ చోరీకి సంబంధించి హైడ్రోజన్ బాంబు గురించి ఇదివరకు వాగ్దానం చేస్తున్నాను, కానీ అది ఇంకా కొన్ని రోజులు పడుతుంది. vote chori ఎంత విస్తారంగా జరిగిందో చెప్పడానికి రెండు మూడు నెలలు పడుతుంది. ఈ లోపల ఈ దేశ ప్రజలు మేలుకోవాలి, ఈ దేశ ప్రజలు తమ రాజ్యాంగాన్ని రక్షించుకోవాలి, ఈ దేశ ప్రజల భవిష్యత్తు రాజ్యాంగంలోనే ఉంది అని ఆయన చెప్పారు. ఏం జరుగుతుంది? కేంద్ర ఎన్నికల సంఘం ఇప్పటికే ఒక ఖండన ఇచ్చింది. ఈ ఖండనతో సమస్య పోయిందనుకుంటుందా, లేక ఈ vote chori ఉదంతాలు మళ్ళీ మళ్ళీ వచ్చి ఈ దేశ ప్రజలు మేల్కొంటారా? వేచి చూడాలి.